Swaraj News కి స్వాగతం. హైడ్రా పేరిట డ్రామాలు ఎంపీ ఈటెల రాజేందర్. రేవంత్ సర్కార్ను ప్రజలు నిలదీసే సమయం ఆసన్నమైంది. ఎన్నికల హామీలను అమలు చేయడంలే, రుణమాఫీ సగం మందికి కాలే, ఒక్క ఆడబిడ్డకు తులం బంగారం ఇయ్యలే, పెద్ద ఎత్తున పార్టీ సభ్యత నమోదు చేయాలి. మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ రేవంత్ రెడ్డి సర్కార్పై విరుచుకుపడ్డారు. ఎన్నికల హామీలను అమలు చేయకుండా హైడ్రా పేరిట డ్రామాలు ఆడుతున్నారని, డ్రామాలు పక్కన పెట్టి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఎంపీగా గెలిచిన తర్వాత ఈటెల రాజేందర్ స్వగ్రామం కమలపూర్కు తొలిసారిగా వస్తుండటంతో పార్టీ శ్రేణులు, అభిమానులు బ్రహ్మరథం పట్టారు. హుజురాబాద్ నియోజకవర్గంలోకి చాలా కాలం తర్వాత గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిన ఈటెలకు అభిమానులు ఘన స్వాగతం పలికి గజమాలతో సన్మానించారు. డీజే పాటలకు డ్యాన్సులు చేస్తూ ప్రధాన రహదారి వెంట భారీ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్, ఛత్రపతి శివాజీ విగ్రహాలకు పూలమాలలు వేసిన ఆయన అనంతరం తన నివాసానికి చేరుకుని మీడియాతో మాట్లాడారు.
ఇవాళ ఇచ్చిన 2 లక్షల రుణమాఫీ, రైతు బంధు 10,500 కోట్లు, 11,000 కోట్లు అయితే గంత పూర్తిగానే రుణమాఫీ చేసింది తప్ప ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఇవ్వలే. నేను డిమాండ్ చేస్తున్న రైతుల పక్షాన తక్షణమే మీరు ఈ అన్ని డ్రామాలన్నీ బంద్ పెట్టి నీ అధికారులను, నీ మంత్రులను గ్రామాలకు పంపించి ఏం ఎంక్వైరీ చేస్తావో చేసి ఒక్కొక్క కుటుంబానికి 2 లక్షల రూపాయలు చొప్పున రుణమాఫీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. నెంబర్ 2 ఏంటంటే మహిళలు 4,000 రూపాయల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. వృద్ధులు, వికలాంగులు, ఇవాళ భర్త చనిపోయిన వాళ్ళు ఎదురు చూస్తున్నారు. మరి మీకు 8 నెలలు 9 నెలలు గడిచింది. ఎప్పటిలోగాను ఒప్పుకున్న ప్రకారంగా పెన్షన్ పెంచి ఇస్తాము, ఎప్పటిలోగా కొత్త వాళ్లకు హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ ఇస్తాము, ఎప్పటిలోపు కొత్త వాళ్ళ దరఖాస్తులు పరిశీలిస్తాము, ఎప్పటిలోపు అర్హులైనటువంటి వాళ్ళకు పెన్షన్ ఇస్తామో చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అట్లనే కళ్యాణ లక్ష్మి కూడా 1,00,000 రూపాయలు గతంలో ఉంటే తులం బంగారం ఇస్తా అని చెప్పారు. ఇంతవరకు ఏ ఒక్క ఆడపిల్లకు కూడా తులం బంగారం రాలేదు. ఎప్పటిలోపు ఇస్తావో చెప్పమని చెప్పుకుంటున్నాం. ఆనాడు మేము చెప్పినాం, ఇవాళ ఒడ్డెక్కదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్పలాగా రేవంత్ రెడ్డి ప్రవర్తిస్తున్నారంటే ఆ రోజు నమ్మలేదు. ఎన్నడూ ఒక ఎమ్మెల్యే చక్కగా చేయలే ఆయన, ఎన్నడూ ఒక ఎంపీ పదవిని కూడా ప్రజలలో ఉండి చక్కగా చేయలేదు, ఎన్నడూ ఒకనాడు మంత్రి పదవి చేయలేదు. మాటల మీద టక్కన వచ్చి ముఖ్యమంత్రి అయ్యిండు. ఇవాళ మళ్ళీ గదే డ్రామా, గదే కథలు తప్ప ఆయన స్వయంగా చెప్పిన మాట అమెరికాలో అబద్ధాలాడే వాళ్ళనే ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటారు, ప్రభుత్వం వస్తుంది, నిజం చెప్పిన వాళ్ళు ఎవరు ఎన్నుకోరని చెప్పిండు. ఇవాళ అదే అక్షరాల సత్యమవుతుంది. కాబట్టి తెలంగాణ ప్రజలు ఇవాళ రేవంత్ రెడ్డి హామీల మీద ఒకసారి అవలోకనం చేసుకొని, ఎవరెవరికి ఏమేమి హామీలు ఇచ్చిందో అవలోకనం చేసుకొని దాని మీద నిలదీసేటువంటి సందర్భం ఆసన్నమైందని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఒకటి. రెండోది, 6 సంవత్సరాలకు ఒకసారి మెంబర్షిప్ ఇస్తాం. ప్రపంచంలో అత్యధిక సభ్యత్వం ఉన్నటువంటి పార్టీగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ రికార్డుకి ఎక్కింది. గతంలో తెలంగాణలో 11,75,000 సభ్యత్వంతో ఇవాళ ఆనాడు భారతీయ జనతా పార్టీ ముందున్నది. ఇవాళ 78 లక్షల ఓట్లు సాధించి కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీకి కేవలం 4-5% ఓట్లు తేడానే ఉన్నటువంటి ఈ సందర్భంలో దానికి రెట్టింపు మెంబర్షిప్ చేయాలని చెప్పి ఇవాళ పార్టీ నిర్ణయించుకొని 1వ తారీఖు నుంచి, సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి దాదాపు 2 నెలల వరకు 40 రోజుల పాటు సాధారణ సభ్యత్వం కావచ్చు, 15 రోజుల పాటు క్రియాశీల సభ్యత్వం కావచ్చు, 2 నెలల పాటు సభ్యత్వం కొనసాగుతుంది. కాబట్టి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు చిన్న పెద్ద తేడా లేకుండా, హోదాలతో సంబంధం లేకుండా ఇంటింటికి వెళ్ళి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.